తిత్తినాని నా పాప కొరకు నేను ఇల్లు ఎలా డిజైన్ చేస్తున్నా చూపిద్దాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి వచ్చినాం. లోపలికి వచ్చి రావడంతో చూడు, ఈ డోర్ మెయిన్ డోర్, దీని బ్యాక్ సైడ్ పైన చూడు how beautiful ఈ ఎల్ఈడి ఫొటోస్ ఉన్నాయో చూడండి. ఇగో ఒలింపిక్ ఛాంపియన్, అది గోల్డ్ మెడల్స్ తీసుకున్నట్టు. దానికి ముందు నుంచే visualization, imagination. She should enjoy seeing those. Every day అడుగుతుంది, నాని లైట్, నాని లైట్. కొన్నిసార్లు లైట్ అని రాకపోతే ఐస్ అంటది. అంటే అది ఎందుకో తెలియదు కానీ లైట్స్ని ఐస్గా చెప్తుంది. అది అయిపోయిన తర్వాత దీనికి ఆనుకున్న గోడ మీద చూడు, you are stronger than you think. Every day it's like a motivation. Motivation యాక్చువల్గా ఒకసారి రెండు సార్లు పని చేయదు. It should always be provoking you. Next, fitness is not a destination, it's a way of life. So అందరం చేస్తుంటాం మా ఇంట్లో రెగ్యులర్గా. ఆ తర్వాత చూడు ఫుట్బాల్. నెక్స్ట్ don't quit. ఆ don't క్విట్లోనే do it అని ఉంది. Next, slow progress is better than no progress. Next badminton, చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటి ఇమేజెస్. ఈ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ వీటి వల్ల ఫేమస్, వీటి వల్ల సారీ ఈజీ అవుతుంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత. Next team work. Coming together is the beginning, coming together in the beginning, keeping together is progress, working together is success. So ఈ యూనిటీ అనేది ఉండాలి. ఒక ఏజ్ వచ్చినాక కుళ్ళు, జెలసి, నేనే తోపు, నాకు ఎవ్వరు అవసరం లేదు అన్న ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి అది వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఇది చూడు, కండలు తిరిగిన వీరుడు. ఈ మాత్రం స్ట్రెంగ్త్ మనకు ఉండాలి, ఈ ఫిజిక్ మనకు ఉండాలి, అట్లీస్ట్ ఇన్స్పైరింగ్గా ఉండాలి. ఆ తర్వాత I love kabaddi చూడు, I love kabaddi, I love kabaddi. Kabaddi చాలా ఎనర్జెటిక్ గేమ్. సో అది కంపల్సరీ పిల్లలు ఆడాలి. దాని మీద చూడు నా గిఫ్ట్ నా వైఫ్కి, నా వైఫ్ కన్నా బదులు బ్యూటిఫుల్ మామ్కి, నా తిత్తినాని తల్లికి ఇది ఒక గిఫ్ట్. సో లైటింగ్ బోర్డ్స్ ఇక్కడ రెండు ఉంటే ఇక్కడ ఇంకా ఎగ్జైటింగ్ ఉంటుంది చూడు. Never give up, be stronger than your strongest excuse. ఇది చదివిన తర్వాత నేనైతే నా మైండ్ దొబ్బింది అనుకో. చూడు, మనం ఎప్పుడైనా ఎక్స్క్యూజ్ ఫెయిల్యూర్కి ఇస్తాం. ఇదేంద్రా బాబు be stronger than your strongest excuse అంటే నీకు విపరీతమైన సమస్య ఉన్నప్పుడు నువ్వు ఒక దానికి పోలేవన్నావు చూడు, ఆ దానికంటే కూడా స్ట్రాంగ్ అయి నువ్వు వెళ్ళు, అంటే సాధించు. ఎటువంటి కారణాలు సొల్లు, సింపుల్గా ఏమంటే సొల్లు చెప్పకుండా సాధించు. ఆ తర్వాత వాలీబాల్, ఆ స్మాష్ చూడు, ఆ ఫీల్ చూడు, అది రోజు నేను దానికి చెప్తూ ఉంటా, వాలీబాల్ స్మాష్ ఇట్లా ఉంటుంది అని, దాని మనసులోకి ఎక్కుతూ ఉంటుంది. అన్నిటికన్నా హైలైట్ చూడు, this is the most highlight. Wow, డేంజర్ అది ఫోటో ఎంత బాగుంది. ఆ బొట్టు, ఆ ముక్కు, ఆ నోరు. మా ఒక తండ్రిగా ఇంతకంటే అదృష్టం లేదు. నాకు ఇది daddy cinema last 15-20 minutes half an అవర్లో ఇట్లాంటి ఫోటో ముందు చిరంజీవి కూర్చుంటాడు. I was like 15, 14, 15 years. నాకు అప్పటికి తెలీదు ఫ్యామిలీ అంటే ఏంది, మ్యారేజ్ అంత క్లియర్గా తెలియదు. కానీ నేనంటూ ఒక ఇల్లు తీసుకుంటే ఇట్లాంటి ఫోటో ఒకటి పెట్టాలి అనుకున్నా. ఎవరిదో కూడా క్లారిటీ లేదు. నా తిత్తినాని సిరి పుట్టిన తర్వాత మాత్రం ఇది. తర్వాత ఇది చూడండి, పుట్టినాక ఫ్యూ అవర్స్ లోపే this is one of the best pic for me. చిన్న పాప, తిత్తి పాప ఇది పాకుంది హాయిగా. నాకు ఇది చూస్తే ఏంటంటే రిలాక్సేషన్ అనేది వస్తుంది, ఎంత హాయిగా పడుకున్నట్టు అనిపిస్తుంది. అది చూస్తే ఇట్లా హాయి అనేది నాకు వస్తుంది. రోజు నైట్ నేను యాక్చువల్గా ఈ వేలోనే వెళ్ళాలి, ఇదే వేలో వెళ్ళాలి. చూడు బెడ్రూమ్ ఇక్కడ ఉంది కదా, ఇది ఒక్కసారి చూసిపోయి ఆడ పడుకుంటే హాయిగా నిద్రపడుతుంది. I believe in it. So నా పాప పేరు సిరి, తిత్తినాని సిరి. ఇంకొకటి చూడు, ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను. సినిమాల కంటే కూడా రియల్ లైఫ్లో తనని నేను ఎక్కువ ఫాలో అవుతాను. తన బుక్ చదివాను, ఇంటర్వ్యూస్ వింటాను. పొలిటికల్గా నేను వెళ్ళాను, నేను సినిమాలకు కూడా ఎక్కువ వెళ్ళాను. తన పర్సనల్ లైఫ్ ఏదైతే ఇన్ఫర్మేషన్ మనకు సోషల్ మీడియాలో బుక్ రూపంలో, వీడియోస్ రూపంలో ఉందో I follow it, I admire him a lot. దాని తర్వాత ఫ్యాన్ చూడు వెరీ క్లియర్గా ఇక్కడ గిటార్ కానీ, సింగర్గా మైక్ పట్టుకొని, ఇక్కడ కూడా మైక్ పట్టుకొని, సో స్పెషల్ ఫ్యాన్. అది కాకుండా చిన్న గిఫ్ట్ ఇక్కడ చూడు, ఇది ఇంత పెద్ద ఫోటోనే, అదే ఫోటో తిత్తిగా ఇక్కడ గిఫ్ట్ వచ్చింది కాబట్టి అక్కడ పెట్టాను. అది కాకుండా ఇక్కడ కిచెన్ రూమ్లో మనం చూస్తే దీని గురించి అని స్పెషల్ టైల్స్ వేయించిన. యాక్చువల్లీ ఇక్కడ వేయించే అవసరం లేదు, కానీ స్వాన్, ఎందుకంటే స్విమ్మింగ్లో ఇది ఆరి తీరాల, ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ కొట్టాలి కాబట్టి ఇక్కడ ఫిషెస్, స్వాన్, ఆ తర్వాత సిమిలర్ టైల్స్ ఇక్కడ. సో ఇవన్నీ చాలా డిజైన్డ్, చాలా ప్లాన్డ్. ఇప్పుడు ఫ్రిడ్జ్ మీద చూడు, చోటా భీమ్ ఎనర్జీ బాగా ఉండాలి నీకు అన్నట్టు చోటా భీమ్ పెట్టిన, పూ బేర్ ఒకటి, చుట్కీ. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మళ్ళీ సిమిలర్ టైల్స్, స్విమ్మింగ్ అంటే మనకు లోపల ఏముందో పక్కన పెడితే పైన మాత్రం హ్యాపీగా ఉండాలి. అట్లాంటి విషయాలు నేను చెప్పకుండా ఓవరాల్గా హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా స్విమ్మింగ్ చేయాలి అని చెప్తుంటాను. సో సిమిలర్ ఇక్కడ చూడండి, ఇంకా exciting. So tiger, tiger, tiger tiles, tiger ఆ కళ్ళల్లో అది చూడండి, యాటిట్యూడ్ చూడండి దాన్ని, ఆ కళ్ళు చాలు యాటిట్యూడ్ చూపడానికి. సో ఇలా నీ యాటిట్యూడ్ ఉండాలి, ఎప్పుడు భయపడద్దు, ధైర్యంగా ఉండాలి, టైగర్కు ఉన్నంత ఎనర్జీ ఉండాలి అన్నట్టు నేను రోజు చెప్తుంటాను. దాని మీద చూస్తే అసలు వస్తుంది.
లయన్. ఇటు బిత్తిరోడు కామెడీ లయన్. ఇడు చూడు ఎంత చిన్నగా ఉన్నాడో, ఎట్లున్నాడో, బుజ్జి బుజ్జి. నాకు ఇది ఫేవరెట్ అంటే మా అత్తయ్య కొనిచ్చింది గిఫ్ట్, ఫస్ట్ గిఫ్ట్ ఇది. మంచి అంటే రికగ్నైజబుల్ ఫస్ట్ గిఫ్ట్, నాకు చాలా వాల్యుబుల్. అంతకంటే ముందు డ్రెస్సులు అవి ఇవి అవి కాదు, this lion this. అది కాకుండా ఇక్కడ చూడు చిన్నగా టాటాయిస్. న్యాచురల్ అంటే యానిమల్స్కి నేచర్కి చాలా దగ్గరగా ఉండాలి. అందులో టాయ్, అందులో పెట్స్ అవి ఇవి నాకు ఇప్పుడు కుదరదు కాబట్టి చిన్న టాటాయిస్. టాటాయిస్ స్పెషాలిటీ ఏంటంటే అసలు మనల్ని డిస్టర్బ్ చేయదు. ఈరోజు ఇప్పుడు క్లీన్ చేయాలి కానీ వీడియో చేసిన తర్వాత చేయాలి అని ఆపేసిన. ఇక్కడ చూడండి ఫిష్ స్విమ్మింగ్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా మనకు. చూడు స్విమ్మింగ్ ఫిష్ ఎంత రిలాక్స్గా హాయిగా చేసే స్విమ్మింగ్ అంత హ్యాపీగా చేయాలి. దీని తర్వాత ఇటు ట్రావెల్ చేస్తే ఒక చిన్న ఇమేజ్ కర్టెన్లో కూడా. అది కాకుండా దీని బర్త్డేకి సంబంధించి అప్పుడు ప్రింట్అవుట్స్ తీపిచ్చినాం కొన్ని, ఉల్టా అయిపోయింది ఒకటి. సో ఇది first photo on her birthday, 500 days sorry. ఇది ఫొటోస్ వాళ్ళ మామవి, బాల్ పట్టుకున్నట్టు ఆ ఎక్స్ప్రెషన్ చూడు అసలు సూపర్. కేక్ కటింగ్ ఒకటి, తర్వాత మా ఇద్దరు ఫోటో ఒకటి, ఆ తర్వాత సైకిల్ ఒకటి, మళ్ళీ మామది ఒకటి, స్విమ్మింగ్ ఎస్ అమ్మమ్మది, పిన్నిది, అందరిది కలిపి గ్రూప్ ఫోటో లాగా. కేక్, ఈ కేక్ చూడు 500 డేస్ సెలబ్రేషన్. తర్వాత తిత్తిన అనేది ఇయర్ ఫోన్స్ పట్టుకొని ఒక్క ఫోటో మాత్రం రివర్స్ పోయింది. వావ్, కిస్సీ ఫోటో. అది కాకుండా ఇక్కడ మళ్ళీ రొటీన్కి వస్తే బాస్కెట్బాల్ చూడు, అది ఆ హైట్, ఆ ఇంక్లినేషన్, యాంగిల్ ఈజీగా తెలవాలి ఇప్పటి నుంచే. నెక్స్ట్ టెన్నిస్, లాన్ టెన్నిస్ చాలా important. Leander Paes first individual medal in Olympics for India, అది మనకి ఇన్స్పైరింగ్. ఇక్కడ చూడు, don't stop when you are tired, stop when you are done. ఈ కోట్ నాకు ఒక ఫ్యూ డేస్ హెల్ప్ అయింది ఒక విషయంలో. అబ్బా చాలా మస్తు ట్రై చేసినాం, మన వల్ల కాదు అని ఆపేసిన. కానీ ఇది ఒకరోజు సడన్గా రోజు చూస్తాను, కానీ ఆ రోజు చూసినప్పుడు కొంచెం స్ట్రైకింగ్ అనిపించింది. మళ్ళీ ఒకసారి అటెంప్ట్ ఇచ్చాను, సక్సెస్ అయింది. సో నాకే హెల్ప్ అవుతుంది, నా పాప కొరకనే కాదు, ఏది చేసినా నేను నా కొరకు కూడా చేస్తాను. చూడు ఇది చూడు ఎంత బాగున్నాయి. Read more, keep life simple, enjoy every moment, never give up, stay strong, be kind, be positive, be honest, try new things, very important to try new things, dream big చాలా important, work hard, believe yourself. తర్వాత ఇది చూడు, push yourself because no one else is going to do it for you. ఒకరోజు నాకు ఆరోగ్యం బాగాలేక పాపతో ఆడుకోలేకపోతున్నాను, బాధ అయింది, ఎవరైనా ఉండి ఆడిపిస్తే బాగుంటుంది అనిపించింది. తర్వాత ఇది చూసిన, ఇట్లా కాదురా భయ్ కొంచెం సేపు అని ఆడిపిద్దామని ఒక 5 మినిట్స్ ఆడితే ఆ రోజు నవ్వినంత లైఫ్లో ఎప్పుడు అది నవ్వలే, అంతగానం నవ్వింది. సో అనిపించింది ఓకే నేనే నన్ను పుష్ చేసుకోవాలి. ఇక్కడ చూడు కిడ్స్ అవుట్డోర్ గేమ్స్ లాగా ఇవన్నీ కూడా చూపిస్తున్నాను, football, skating, cycling, lawn tennis. తర్వాత ఎంటర్ ఇంటూ డేంజర్ రూమ్, ఇది కిడ్స్ రూమ్. మెయిన్గా ఈ రెడ్ కలర్ ఎందుకు అంటే చాలా షార్ప్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. ఎల్లో కలర్ కొంచెం సూతింగ్, సో కాంబినేషన్ వేయించినాను. ఇంకా ఇవన్నీ టాయ్స్ ఇప్పుడు చూడు, చోటా భీమ్వి పైన ఉన్నాయి. తర్వాత దాని స్ట్రాలర్ ముందున్నప్పుడు వాకర్ అది. సో ఇది స్ట్రాలర్, సారీ. ఇగో గద, దానికి ఎనర్జీ ఉండాలి అని చెప్పి గిటార్ లాగా. తర్వాత సెవరల్ టాయ్స్. నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, నా ఇల్లు ఎంత బాగుంది, నీట్గా ఉందా అనేది నా క్రైటీరియా కాదు, ఎంత యూజ్ అవుతుంది నా పాపకి. ఇంకొకటి ప్యాండా. ఇవన్నీ 3 ఇయర్స్ తర్వాత వాడాలి. అది హ్యాపీగా రోజు తిరుగుతూనే ఉంటుంది ఇంట్లో. ఇగో ఇంకొకటి డాల్ఫిన్ది, టెడ్డి బేర్. సో ఇవన్నీ టాయ్స్. సాఫ్ట్ టాయ్స్ ఎక్కువ యూజ్ చేయదు, very rare, very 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 rare. అది ఎవరన్నా గిఫ్ట్కి ఇచ్చినా, నేను తీసుకొచ్చిన ఒక 5 నిమిషాలు వాడితే ఇట్లా పక్కన పెట్టేస్తుంది. బట్ ఒక అది చూస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడానికే పెట్టాను. అది కాకుండా స్పెషల్ బీరువా, దాని గురించి మళ్ళీ బుక్స్. సో నా హంబుల్ ఇంకొకటి, యా బాక్సింగ్లో ఎస్, ఇంకొకటి మర్చిపోయినా బా, వెరీ ఇంపార్టెంట్, రెండు మర్చిపోయినా. ఓహోహో, బాక్సింగ్ బ్యాగ్ కింద పెట్టిండ్రు, అది కొన్ని కారణాల వల్ల, లేకుంటే నిన్నటి వరకు పైనే ఉండే. ఇంకోటి స్వింగ్ చైర్, ఇది మంచిగా తిత్తి పాప ఇంట్లో ఊగుతుంది హాయిగా పాటలు వినుకుంటూ. ఇంకొకటి కూడా మర్చిపోయినా, చూడండి, DJ DJ Nani Nani DJ Nani DJ అంటే. ఇంకా అట్లా కాకుండా ఈ బుక్స్ మంచం మీద కూడా చూడండి, ఇది కూడా స్పెషల్గా బుక్స్ అన్నీ దీనివే, వెరీ క్లియర్, నావి ఏం లేవు ఇంట్లో. అంటే నేను కూడా చదువుతాను డైలీ, కానీ స్పెషల్గా పాప కొరకు తెచ్చినాయి కొన్ని టాయ్స్. ఇవి ఇక్కడ చూడండి, do not try to be perfect, just do your best. చాలా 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 మంచి కోట్. ఈ ట్రే కూడా దాని కొరకే. ఈవెన్ ఈ కర్టెన్స్ మర్చిపోయినావు, ఇట్లా చూపించుకుంటా పోతే ఇంత లెంత్ వీడియో కూడా సరిపోదు. So Mickey Mouse, monkey, elephant, Mickey Mouse, కోతి బాబా, లయన్, ఇవన్నీ. ఇంకొకటి అన్నిటికన్నా హైలైట్ టేబుల్ టెన్నిస్ బోర్డ్. నిన్న లేట్ రావడం వల్ల సామాన్లు కొన్ని ఇట్లా పెట్టిండ్రు, లేకపోతే ఎవ్రీ డే ఆడతాం. ఈరోజు కూడా ఇంకొక 10 నిమిషాల్లో ఆయం వచ్చేసి అవన్నీ క్లీన్ చేసేస్తే ఆడతాం. ఇక్కడ కింద చూస్తున్నారా మీరు, మంచం కింద డ్రమ్, ఎస్, బెలూన్స్. ఇంకొకటి అన్నిటికన్నా ఇంపార్టెంట్, దీనికి study chair, table, study chair అని కాదు కానీ స్పోర్ట్స్ టేబుల్ లాగా ఆడుకోవడానికి. ఎస్, ఎన్నో టాయ్స్. This is the rhythm of the life, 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 life. ఇంకొకటి వావ్, ఇక్కడ a dream written with a date becomes a goal, a goal broken down into steps becomes a plan, a plan backed by action makes your dreams reality. పక్కన చూడు ఎవరి ఫోటో ఉందో, పేరు ఊరు ఏం చెప్పే అవసరం లేదు, అందరికీ సుపరిచితులు, చాలా మంచి వ్యక్తి, ఫేమస్.
ఇక్కడ ఇవే స్టిక్కర్స్ చిన్న ఇక్కడ పెట్టేశాను. కాకుండా ట్రెడ్మిల్ ప్రస్తుతం యూజ్ చేయట్లేదు. ఇక్కడ చూడు నా ఆర్ట్. ఇక్కడ ఇంతకంటే ముందు వేరే ఉండే, నిన్న ఇది డ్రా చేశాను నా ఆర్ట్. ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ పోతున్నాడు ప్రపోజ్ చేయడానికి ఫ్లవర్ పట్టుకొని. అక్కడ బటర్ఫ్లై ఆ ఫ్లవర్ చుట్టూ తిరుగుతుంటే ఆ వ్యక్తి అమ్మాయి చుట్టూ తిరుగుతున్నాడు అన్నట్టు మీనింగ్. సో బాక్సింగ్ బ్యాగ్ ఇక్కడ పెట్టేస్తే డైలీ అది గిబా గిబ్ గుద్దుతుంది. అర్థమైందా? Right. This is the rhythm of life. Thank you for watching the video. Thank you, love you all. Try చేయండి, ట్రై చేయండి, టాయ్స్ తీసుకురండి, ఎక్స్పోజ్ చేయండి. ఇంకోటి ఇక్కడ ఏ టాయ్ అయినా ఎలక్ట్రానిక్ టాయ్ జనరల్గా నీకు కనిపించదు, వెరీ ఫ్యూ. ఇక్కడ చూడే ట్రైన్ది అట్లాంటి టాయ్స్ నేను ఎప్పుడు ఎంకరేజ్ చేయను. నాకు కొంచెం తెలియకన్నా ముందు ఫస్ట్ 3-4 మంత్స్లో చేసినాను కానీ అదర్ then that ఇప్పుడు అట్లీస్ట్ ఏం లేకపోతే నీకు తెలియదంటే ఈ టాయ్ బెటర్ చూడు. ఇది ఎలక్ట్రానిక్గా నువ్వు పుష్ చేసే వరకు ఇదేం పోదు. బ్యాటరీ ఆపరేటెడ్ ఎక్కువ మటుకు ట్రై చేయకండి, ఎందుకంటే పిల్లల బ్రెయిన్ ఎదుగుదల ఉండదు. Every time you think that it should be fun with learning. ఇంకొకటి లాస్ట్, ఓ చాలా ఇంపార్టెంట్. దీనికి బర్త్డే గిఫ్ట్స్ లాగా నేను తెస్తాను. అది బర్త్డే గిఫ్ట్స్ అంటది కానీ ఇగో ఇట్లా బట్ట కప్పింది ఉంటుంది కనిపించకుండా. ఇలా కుప్పలు కుప్పలు ఉంటాయి బర్త్డే గిఫ్ట్స్. ఎప్పుడు లేడీస్ రోజు ఒకటి ఓపెన్ చేసేయాలి దాన్ని. 5 years వచ్చే వరకు రోజు ఒక టాయ్ కంపల్సరీ ఓపెన్. అది కాకుండా ఇగో అమెజాన్లో వచ్చిన గిఫ్ట్స్ ఇవి ఇవి ఉన్నాయి ఇట్లా. ఇవన్నీ ఓపెన్ చేయలేదు. ఇగో ఇది కూడా ఓపెన్ ఇది ఓపెన్ చేసినాను. Right, okay, love you all, bye.